పోలీస్ అధికారిని చెప్పి నగదు తీసుకుని మోసం చేశాడని ఆగ్రహం. మరో హిజ్రాకు ఇలాంటి అన్యాయం జరగకూడదని ఆవేదన. ఇన్స్టాగ్రామ్ లో తాను పోలీస్ అధికారిని, తను వివాహం చేసుకుంటానని హిజ్రా వద్ద జొన్నవాడ ఆలయ ఉద్యోగి నగదు తీసుకుని మోసం చేయడంతో ఆలయ ప్రాంగణంలో హిజ్రా ఉద్యోగిని చితకబాదిన ఘటన సంచలనం రేపింది. బాధిత హిజ్రా బుధవారం జొన్నవాడ ఆలయం వద్దకు వచ్చి ఆ ఉద్యోగిని నన్ను మోసం చేస్తావా, నా వద్ద నగదు తీసుకుని అంటూ ఆ ఉద్యోగిని చితకబాదింది. పక్కనే ఉన్న ఆలయ సిబ్బంది హిజ్రాను విషయం అడగ్గా నన్ను పోలీస్ అధికారులంటూ తనకు పెద్ద నివాసం కట్టించి తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి నా వద్ద అవసరం ఉందని తన వద్ద పదిహేను వందల రూపాయలు వేరొకరిని తన వద్దకు పంపి తీసుకుని ఇవ్వలేదని అన్నాడు. నగదు అడిగితే ఆవు నమ్మి ఉన్నానని ఇస్తానని చెప్తున్నాడని ఆరోపించారు. ఇలా ఏ హిజ్రాను మోసం చేయకూడదని అతన్ని గట్టిగా నిలదీసింది. దీంతో ఆలయం వద్ద ఉన్న సిబ్బంది నిర్ఘాంతపోయారు.
పిలుచుకోపోరా, ఎంతమంది పిలుచుకోరా, కుక్క. ఆ కొద్ది వాళ్ళందరూ మోసం చేసి ఉండదు నా కొడక. ఆరా కుక్క, రారా బయటికి. మీ ఇంటికి పోతారా, పెళ్లి చేసుకుంటా, నీకు nellore లో ఇల్లు కట్టించా నీకోసం, రారా. బండేసుకొచ్చేది నేను దొరికిపోతారా నా కొడక నిన్ను.
ఏం చేస్తారు ఈడ?
ఎంతమంది మోసం చేస్తావు నువ్వు? ఎంతమంది మోసం చేస్తావు? ఏం చేసావు? నువ్వు చేసావా? బాత్రూమ్ ఏం చెప్పావు నాకు? ఏం చెప్పావు? ఏం చెప్పావు?
అదే
అనవసరంగా తన్ను తినద్దు నాకు బయట.
మా అమ్మ ఏ- ఏ- కొట్టబాకండి.
ఏడు కాదు పోమ్మ.
తప్పు కదా, నాకు అన్యాయం చేయడం తప్ప కరెక్ట్ అయింది.
అదే కరెక్టే. అది అదేందో అటు పోయి మాట్లాడండి అంతేగాని కొట్టబాకండి.
మా నాన్న చెప్తా మా నాన్న చెప్తా అంటే మీ నాన్న చెప్పి నాతో డబ్బులు వేయించుకున్నావా? ఊకా నీ ఫోన్ నా దగ్గరే ఉంది, రా, నాకేం అవసరం లేదు నీ ఫోను. కానీ ఇలాంటి గొజ్జాకి ఇలా చేయకూడదు, ఇంకో గొజ్జాకి జరగకూడదు ఈ అన్యాయం.
ఏం జరిగిందమ్మా? విషయం చెప్పారు మాకు చెప్పారు.
నిన్న మెసేజ్ చేశాడు ఇన్స్టాలో, నాకు తెలియదు. నిన్న సాయంత్రం అది ఆరు గంటలప్పుడు మెసేజ్ చేసి మీరు చాలా అందంగా ఉన్నారు, మీతో కలవాలి, నేను పెళ్లి చేసుకుంటాను నిన్ని అని చెప్పాడు. నేను తిరుమలలో ఉన్నాను, పోలీస్ ఆఫీసర్ అని చెప్పాను. నాకు మెసేజ్ చేశాడు అన్ని. తర్వాత సరే అని చెప్పి నేను నమ్మాను. ఓ గొజ్జా కదా అందంగా ఉన్నావంటే కొంచెం పొంగిపోయా నేను. పొంగిపోయి నాకు పదహైదు వందలు పంపి రెండు వేలు పంపిస్తా నీకు, నాకు అర్జెంట్ అవసరం ఉంది అంటే నా దగ్గర లేకున్నా పక్కింటి వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇదిగో ఈ అబ్బాయిని పంపించింటే ఈ అబ్బాయికి ఇచ్చి పంపించాను నేను. తప్పు కదా అది. రాత్రి పది కల్లా కొట్టేస్తా అన్నాడు. సర్లే కొట్టలేదు కదా పొద్దున కొట్టు అన్నా నేనే.
ఈ అబ్బాయి ఎక్కడ తెలుసు మీకు?
ఇన్స్టాలో పరిచయం, నాకు తెలీదు అసలు.
ఆహా.
ఇప్పుడు ఆమె ఏమనుకుంది?
తెలియకుండా మీరెట్ట కొడతారు? అది తెలియకుండా ఎట్ట కొడతారండి కదా.
ఏ దెంగిన డబ్బు.
ఆహా అదే తెలియదు.
ఇప్పుడు ఆడేమనుకుంటుంది?
పోలీస్ ఆఫీసర్ అంటే ఒకవేళ ఏదో అవసరం ఉందని అడిగాడు కదా పోలీసు కదా అని నేను అట్లా అనుకున్నా నేను.
నేను పోలీస్ ఆఫీసర్ అని చెప్పాడంట. ఆయన పోలీసు వాడు అతను వచ్చినోడు, అతనికి ఇచ్చే డబ్బు నాకు ఇస్తాడు అన్నాడంట.
ఆ.
మేము ఆవు డబ్బులు మాకు ఇచ్చింది. ఇప్పుడు ఉదయం లేచి మమ్మల్ని తిడతా ఉంది. మేమెందుకు తిట్టించుకోవాలి చెప్పు? అందుకే తీసుకుని వచ్చి వదిలే.
అవి నా డబ్బులు కూడా కాదు, పక్కింట్లో ఇప్పించి ఇచ్చాను నేను.
ఏముంది మాట్లాడుకో, ఆయన కొట్టుకోండి మీరు మీరు అని చెప్తున్నా.
మీదే ఊరు నాయన?
మీదే ఊరా?
Nellore మంద.
నెల్లూరా?
వానికి వీళ్ళు ఆవు కూడా అమ్మారు.
చెప్పేవాడి చెప్పి తీసుకోవాలి. ఇప్పుడు ఆవు డబ్బులు ఇయ్యి నేను వచ్చిస్తాను అదేనా చెప్తే అది వేరు. ఎటు తీసి మా మీద ఇరికేయటం తప్పు కదా. మేము ఇరుక్కున్నాం ఇప్పుడు. ఆమె మమ్మల్ని ఉదయం తిడుతుంది ఇళ్ళ కాడికి వచ్చి. నువ్వే డబ్బులు
లేక మా నాయనకి అడిగిపోదాం రా, మా నాయనకి అడిగిపోదాం రా. మీ నాయన ఏం చేస్తాడు నన్ను?
నువ్వే డబ్బులు తెచ్చింది రా నా కొడుకు అని పిలుస్తుంది. మేము తిట్టించుకోవాలి మా
నేను ఎమ్మెల్యే కాడైనా మాట్లాడగలను. ఇట్లా మోసం చేయమని చెప్పింటాడా మీ నాన్న?
అంతే.
ఫోన్ నీ కాడే ఉందా?
రాని, నేను ఫోన్, నేను వాని ఫోన్ నాకేం చేసుకుంటావు?
డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోద్ది అంతే.
భలే వాడాడు పండాడు.